చిన్న పాట. చరిత్ర పుటల్లో కన్నీరు తుడిచేసి మనమంతా ఒక్కటిగా దండుగా కదలాలి. చరిత్ర పుటల్లో కన్నీరు తుడిచి ఒక్కటిగా దండుగా కదలాలి. ఆడపిల్ల ప్రాణంకై మనమంతా కదలాలి. కడుపు కోత మనమంతా కదలాలి. కడుపు కోత తల్లులకై మనటల్లో కన్నీరు తుడిచేసి మనమంతా ఒక్కటిగా దండుగా కదలాలి. చరిత్ర పుటల్లో కన్నీరు తుడిచేసి మనమంతా ఒక్కటిగా దండుగా కదలాలి. మనమంతా ఒక్కటిగా దండుగా కదలాలి.
కాంప్లెక్స్ సమయం తర్వాత మన జూనియర్ డాక్టర్ మౌమిత కోల్కతాలో జరిగిన దురంతరం ప్రతి ఒక్కరూ సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయము. మామూలుగా డాక్టర్స్ ఏమంటారంటే లివింగ్ గాడ్స్ ఆన్ ఎర్త్ అంటారు. దేవుళ్ళకే మనకి ఇక్కడ రక్షణ లేనప్పుడు ఏం చేస్తే ఏం జరుగుతుంది? ఇంత అమానుషంగా ఒక పశువులు కూడా అట్లా బిహేవ్ చేయవు. నిజంగంటే తల్లిదండ్రులు ఎంత ఒక డాక్టర్ చదువు చదవాలంటే పిల్లలు ఎంత కష్టపడాలనేది మనందరికీ తెలుసు. కాబట్టి మన వంతు బాధ్యతగా మన అమ్మాయికి రాకూడదని నేను మనసారా కోరుకుంటున్నా. అభయ, దిశ, మౌమిత ఇంకెంతమంది బలి కావాలా ఈ భారతదేశంలో? 78వ స్వాతంత్ర దినోత్సవం రక్తాక్షరాలతో జరుపుకున్నామేమో అన్నంత బాధ కలిగింది. కాబట్టి ఆమె హత్య అంతా మీరు చూసిన రోజు వస్తూనే ఉంది. మనం కూడా అందుకనే కాంప్లెక్స్ సమయం ముగిసిన తర్వాతనే ఈ నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పుడు సుధాకర్ సార్ కొన్ని స్లోగన్స్ చెప్తారు. క్యాండిల్స్ వెలిగిస్తాము. ఆమె ఆత్మకు శాంతి కలగాలని, మరి ఏ ఆడపిల్లకు
ఉపాధ్యాయులందరికీ నమస్కారములు. నిజంగా చాలా 2 డేస్ మేమైతే జీర్ణించుకోలేకపోయినాం. ఎందుకంటే మా అమ్మాయి కూడా డాక్టరే, ఎండి చేస్తుంది. నిజంగా తను ఎంత కష్టపడి చదివేదంటే 18 అవర్స్, తెల్లవారుజామున 3:30 నిద్రపోయేది, మళ్ళీ 6 కంతా రెడీ అయ్యి కాలేజీకి పోయేది. వాళ్ళ కష్టం చూస్తే ఒక రోజు నాకు నిద్ర కూడా వచ్చేది. వద్దులే మోని, అంత కష్టపడి డాక్టర్ ఏం కావాలా లైఫ్లో, ఏం అదొక్కటేనా అంటే, లేదమ్మా నేను డాక్టరే కావాలా అని తపన పడింది. వాళ్ళ తల్లిదండ్రుల కష్టం ఎంత ఉంటుంది. ఆ అమ్మాయి నిజంగా అనుకుంటే ఒక రోజు తెల్లారి వరకు నిద్రపోలేదు అసలు. నేనైతే ఎంత భయం వేసిందో నిజంగా. అంత నీచంగా మన సొసైటీ తయారైందంటే ముఖ్యంగా చట్టాలు మారాలి.
ఇమ్మీడియట్ గా వాళ్ళను ఎందుకు అంత లేట్ చేస్తున్నారు వాళ్ళను రక్షించడానికి? రక్షించకూడదు, హ్యాంగ్ చేసి పారేయాలి వెంటనే. ఆ తల్లిదండ్రులు ఎంత విలవిల్లాడింటారంటే అది చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎంత కష్టపడి పెంచింటారు. మన పిల్లల్ని ఎట్లా పెంచుతాం మనకు తెలుసు, చిన్న కష్టం రాకుండా పెంచుతున్నాం. కాబట్టి నిజంగా చాలా మనమంతా ముందుకుండి ఈ ఇట్లాంటి వ్యవస్థను మన చట్టాలను మార్చి మనమే మార్చాలని ఉపాధ్యాయులుగా పిల్లలు నీతి బోధన చేసి మంచి విలువలు నేర్పించి మంచి పౌరులుగా తీర్చిదిద్ది ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా హెచ్ఎం మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అంతా కూడా బాధపడుతూ నిజంగా ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదు. అలాంటి చట్టాలు భారతదేశంలో అమలు చేయాలి. ప్రతి తల్లిదండ్రి కూడా నిజంగా ఆడపిల్లలకు రక్షణ లేని పరిస్థితులు భారతదేశంలో చోటు చేసుకుంటున్నాయి. నిజంగా మేడం, భారతదేశంలో చిన్న పిల్లల మీద మొన్ననే మనం గుంటూరులో చూసాం, వినుకొండ ఆ ప్రాంతంలో చిన్న పిల్లలే అమ్మాయి మీద అత్యాచారం చేసి చంపేయడం. తర్వాత వృద్ధులు కూడా వయసుతో సంబంధం లేకుండా 5 సంవత్సరాలు 6 సంవత్సరాల పిల్లల మీద అత్యాచారం చేయడం. ఇంకోటి, భారతదేశంలో ఎంబీబీఎస్ సీట్ అంటే మెడిసిన్ సీట్ ఎంతో మందికి ప్రాణాలు ఇచ్చే డాక్టరు మన కళ్ళ ముందే అత్యంత దారుణంగా చూస్తే కదా, వీడియోస్ అన్ని చూస్తే కదా కన్నీళ్లు వస్తాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా ఎవరైతే ఆ అమ్మాయి చావుకు బాధ్యులైనారో వాళ్ళని ఖచ్చితంగా ఉరి తీయాలి. అవసరమైతే ఎన్కౌంటర్ చేయడానికైనా వెనకాడకూడదని చెప్పేసి మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, మన పాలకులను కోరాలి. అలాంటి కఠినమైన చట్టాలను కూడా తీసుకురావడానికి వెనకాడకూడదని చెప్పేసి మన పాలకులకు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేదా ఇంకా ఎవరైనా రాజకీయ నాయకుల హస్తం ఉన్నా కూడా ఎవరున్నారు దీని వెనక, ఆ అమ్మాయి చావు కారణం ఎవరు, ఖచ్చితంగా వీటికి కారణాలు కూడా చర్యలు తీసుకోవాలని మనం నిరసన తెలియజేస్తూ ఆ అమ్మాయి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ఇలాంటివి తెలియజేస్తున్నాం sir. Thank you sir.
Thank you sir. మామూలుగా ఇక్కడ ఒక బోన్ ఉంటుందంట, నాకైతే మనం మెడిసిన్ కాదు కదా, ఒక లారీ చాలా 100 kilometers per hour speed వచ్చి గుద్దితే, నిజంగా మా మేడం అయితే వాళ్ళ కూతురు ఎండి చేస్తా అన్నారు. ఆమె అయితే గజ గజ వణికిపోతున్నారు నిన్నటి నుంచి. ఏం కాదులేమ్మా, అంతా అట్లే జరుగుతుంది అంటే కూడా కాదు, ఆడపిల్లలకైతే రక్షణ అవసరము. తర్వాత
మేడం గారికి మళ్ళీ ఒకసారి Thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి సందర్భాన్ని మనం తెలియజేయాలి. ఎందుకంటే సమాజ నిర్మాతలు మనమంతా. మా దగ్గర కూడా చాలా మంది పిల్లలు ఉంటారు కదా, ఆ మగ పిల్లలకు మనం చెప్పాల్సి వస్తుంటారు. అంటే ఇది మంచి అవకాశము. ఉపాధ్యాయులుగా మనం అందరం దీన్ని ఖండిద్దాం. రాబోయేటువంటి జనరేషన్కి ఒక మంచి మెసేజ్ ఇచ్చి ఇట్లాంటివి జరగకోకుండా మన వంతు మన సహకారాన్ని అందించాల్సిందిగా నేను కోరుకుంటూ ప్రధానోపాధ్యాయులు గారికి కృతజ్ఞత తెలియజేసి ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ అందరి తరఫున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Madam,
We want, we want, fight for.
Stop violence on women.
Stop violence on women.
Stop violence on women.
Stop violence on women.
Protect women.
Protect women.
We want justice.
We want justice.
We want justice.
We want justice.
Save the girl.
Okay.
Save the girl. We want justice. We want justice. Stop violence on women. Stop violence on women.
Okay sir, sir చాలు.
Thank you.
Madam, sirs అందరూ మీ candle justice.
We want We want We want We want.
justice. justice. justice.
We want.
Madam, just move కండి, కొద్దిగా మూవ్ కావాలి.
We want. We want. We want.
Justice.
We want.
Justice. Thank you sir, thank you madam. మండలాలందరికీ thank you.
వాళ్ళు కిందికి రండి, అట్లే అందరు వచ్చేస్తారు. అందరిని తీసుకోండి. అట్లే ఈ ఫోటో ఇట్లా పట్టుకొని నిలబడుకోండి ఇద్దరు. మేడం వస్తారు, మేడం వస్తారు.
రండి, అంతా రాండి.
మీరు వెళ్ళిపోండి మేడం.
నువ్వు వెనక్కి రారా.
Okay sir.
ఒక్క నిమిషం అట్లా. రాండి మేడం. ఓకే.